హాయ్, హలో, నమస్తే. నేను మీ సుకన్య. మనం ఏదైనా ఒక మంచి కార్యక్రమం జరిపించాలి అనన్నా, లేదు ప్రజలలో చైతన్యం తీసుకొని రావాలి అనన్నా, అరే సొసైటీ ఇలా ఉంది, దీనిలో ఎలా అయినా మార్పు తీసుకురావాలి అనన్నా చెప్తే సరిపోదు, అది ముందు మన నుంచి స్టార్ట్ అవ్వాలి. మీకు గుర్తుందా, స్టాలిన్ సినిమాలో చిరంజీవి గారు చెప్తారు, ఒక మంచి మాట చెప్తారనమాట. Thanks అనేది వద్దు, నువ్వు ఇంకొకరికి ముగ్గురికి హెల్ప్ చేయి, ఆ ముగ్గురిని ఒక్కొక్కరిని మరో ముగ్గురికి హెల్ప్ చేయమని చెప్పు, ఇలా ప్రపంచం అంతా వ్యాపిస్తే అన్ని చోట్ల కూడా ఒకరికొకరు హెల్ప్ చేయడం నేర్చుకుంటారు అనని. అలా స్టార్ట్ అయిందే రెండు వేల పద్దెనిమిదిలో ఇప్పుడు నేను చెప్పబోయే ఒక ఆర్గనైజేషన్ అనమాట. అదే సేవియర్స్ వాలంటరీ ఆర్గనైజేషన్. ఇది కావలిలో రెండు వేల పద్దెనిమిదిలో ఒక్క యువకుడితో స్టార్ట్ అయ్యి ఈ రోజు నలభై మంది దాకా వచ్చారనమాట. మరి వీళ్ళందరూ కూడా రెగ్యులర్గా blood donation camps, food donation camps, saviours, లేదంటే క్లీనింగ్ సెక్షన్, లేకపోతేనేమో పల్లెటూర్లకి అలా వెళ్ళి, లేదంటే స్ట్రీట్ సైడ్లో ఉండే వాళ్ళకి చిన్న చిన్న పిల్లలకి కేర్ తీసుకోవటము, ఫ్రీ ట్యూషన్స్ చెప్పడం, ఇలా ఒకటి కాదు రెండు కాదండి బాబు, కొన్ని వందల కార్యక్రమాలు అనేవి చేస్తూ ఉన్నారు. ఇంకా పూర్తి డీటెయిల్స్ కావాలి అని అంటే మనం లోపలికి వెళ్ళాలి.